ప్రజా సమస్యల పరిష్కారానికి మీనమేషాలు లెక్కించకుండా తక్షణ చర్యలు చేపట్టేందుకు ప్రతి ఒక్క అధికారి కృషి చేయాలని కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అధికారులను ఆదేశించారు. శాసనసభ్యురాలు హోదాలో మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం గ్రామానికి విచ్చేసిన ఆమె గ్రామంలోని లిస్ట్ వన్ సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి గ్రామంలోని సమస్యల పరిష్కారానికి చేపడుతున్న చర్యలపై సచివాలయ అధికారులను, సిబ్బందిని ఆరా తీశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ముందుగా తన గెలుపుకు కృషి చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నేతలకు, కార్యకర్తలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఎల్లాయిపాలెం గ్రామస్తులు తమ దృష్టికి తీసుకొచ్చిన అన్ని సమస్యలు పరిష్కారం చూపుతానని, గ్రామంలోని సమస్యలను సైతం ఒక్కొక్కటిగా తీరుస్తానని హామీ ఇచ్చారు.
కూడా అందుకు స్పందించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ విధులని తప్పకుండా నిర్వహిస్తామని చెప్పారు. ఇక్కడ సచివాలయంలో ఏ ఏ కార్యక్రమాలు అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకి తారతమ్యం లేకుండా వాళ్ళకి ఏమైతే హక్కులున్నాయో అవన్నీ, ఏమైతే అవసరాలు ఉన్నాయో తీర్చడానికే సచివాలయాలు ఇక్కడ ఉన్నాయి, సిబ్బంది ఇక్కడ ఉన్నారు, అదేవిధంగా నాయకులు కూడా ఉన్నారు. తెలియని వాళ్ళకి నాయకులు సహాయం చేసి వాళ్ళ సమస్యల్ని సచివాలయం దాకా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా చేయాలని చెప్పి కోరడం జరిగింది. అందుకు నాయకులు కానీ ఇక్కడున్న ఆఫీసర్స్ కానీ అందరూ స్పందించడం జరిగింది. కాబట్టి ఎల్లాయిపాలెం పాలెం గ్రామ ప్రజలకి ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా తీరుస్తామని చెప్పి అన్ని ఒకటొకటిగా తీరుస్తూ ఇప్పుడు చాలా మంది అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాటికన్నిటికి కూడా సమాధానాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా వాళ్ళ పనులన్నీ చేస్తామని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఆఫీసర్లకు కూడా నేను అదే చెప్తున్నాను, ఎవరిని కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సార్ కొంచెం దయచేసి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని, ఎందుకంటే వాళ్ళందరూ గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు మీరే విన్నారు, వాళ్ళ పనులే జరగలేదని చెప్పి చాలా మంది కన్నీళ్ల పర్యంతరం అవుతున్నారు. కాబట్టి మీరు అందరినీ కలుపుకొని తప్పకుండా మా నాయకుల ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళు ప్రజల అవసరాలు మీ దగ్గరికి తీసుకొస్తే ఎటువంటి తారతమ్యం లేకుండా తప్పకుండా వాళ్ళ సమస్యలు, ప్రజా సమస్యలు తీర్చాలని చెప్పి కోరుకుంటున్నాను. అవి కూడా ఆ సమస్యలు కూడా న్యాయపరమైనవే తప్పకుండా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.